ప్రకృతి వ్యవసాయంలోకి రండి. ఏది కూడా కెమికల్స్ అని వాడలేదు. ఏమి వేయకపోతే కాదు, మందులు వేయాలి, మందులు వేయాలి. నా ఫీల్డ్కి రండి, చూడండి. గడ్డి తీయడానికి చాలా చాలా ఇబ్బందులైనాయి. యూరియా కానీ డిఏపి కానీ ఏమి కానీ ఏ పంట ఏ రకంగా ఉంది మీరు చూడండి. ఇక నమస్కారం అండి, నా పేరు పట్లోళ్ళ ప్రకాష్ రెడ్డి. మాది సంగారెడ్డి జిల్లా రాయికోడ్ మండల్ సింగితం విలేజ్. నేను గత 10-15 సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. ప్రకృతి వ్యవసాయంలో భాగంగా నేను పండించని పంట అంటూ లేదు అనండి. చాలా మట్టుకు ప్రయత్నం చేస్తూ చేస్తూ వస్తున్నాను. దానిలో భాగంగా నేటికి ఈ షుగర్ కేన్ చెరుకు పండించడం స్టార్ట్ చేస్తానండి ఈ సంవత్సరమే. సుగుణాలు కలిగిన భూమిని మనం తయారు చేయాలి, అప్పుడే మన పంట బాగుంటుంది. దీనిలో భాగంగా అందరూ కూడా లోతు దుక్కులు చేయాలి, లోతు దుక్కులు చేయాలంటారు. అవసరం లేదండి. లోతు దుక్కి ఒకేసారి అవసరము. అటు తర్వాత ఎందుకంటే పెద్ద పెద్ద ఇవి నట్లు కానీ, మళ్ళీ తర్వాత గడ్లు కానీ అలాంటివి ఇలాంటివి లేచిపోవడానికి, మరి తర్వాత భూమి కూడా కొద్దిగా సామంతరంగా ఉండడానికి లోతు దుక్కులు అవసరము. అప్పుడే ఒకేసారి. అటు తర్వాత నుంచి పై పైన 6 ఇంచులు మాత్రమే మనం దుక్కి దున్నుకోవాలండి, సరిపోద్ది అంతతోటే. దానిలోనే నేను గత 2 సంవత్సరాల బ్యాక్ 3 సంవత్సరాలు నేను మిర్చి పండించానండి. మిర్చి కూడా చాలా నాకు సంతోషంగా బాగానే ఉంది. ఈ మధ్యన రేట్లు ఫ్లక్చుయేషన్ మూలంగా ఫ్లక్చుయేషన్స్ బాగా వచ్చేస్తున్నాయి. దాని మూలంగా దాన్ని నేను వదులుకున్నాను. అటు తర్వాత ఇక్కడ ఇప్పుడు చెరుకు పండించడము స్టార్ట్ చేశాను. చెరుకును కూడా మేము ఎక్కడి నుంచి అంటే పూణే నుంచి టిష్యూ కల్చర్ మొక్కలను తీసుకొచ్చాం. టిష్యూ కల్చర్ మొక్కలను తీసుకొచ్చి మా పొలంలోనే దీన్ని డెవలప్ చేసామండి. బాగా డెవలప్ చేసేసి దాన్ని ఒక సంవత్సరం డెవలప్ చేసి 9 నెలల పంట కాగానే, 8 నెలలు 9 నెలల పంట కాగానే అక్కడ నుంచి హార్వెస్ట్ చేసి ఇక్కడ స్టార్ట్ చేసామండి. కరెక్ట్గా ఆ టైం మేము క్యాలిక్యులేషన్ చేసుకున్నాము. జనవరికి మేము ప్లాంటేషన్ చేసుకుందాం అనుకున్నాము. జనవరికి వచ్చే విధంగానే దాన్ని నాటుకోవడం, దాన్ని ఆ రకంగానే ప్రకృతిలోనే పెంచి ఇచ్చేసాం. దీనిలో ముఖ్యంగా జీవామృత చాలా ప్రధానమైన పాత్ర వహిస్తుంది. ఆ రకంగానే మేము స్టార్ట్ చేసాము. ముఖ్యంగా అక్కడ నుంచి చెరుకు గడలు నరికిన తర్వాత ఒకే ఒక గడ నాటామండి. మొత్తానికి ఒక్క గడ ఒక గడ ఒక గడ ఈ డిస్టెన్స్ వచ్చేసి 6 ఫీట్లు పెట్టుకున్నాము. దీనిలో ఆ గడలని బీజామృతలో ముంచి అక్కడ విత్తన శుద్ధి చేసిన తర్వాత డైరెక్ట్గా పొలంలో నాటుకున్నాం. పొలంలో నాటుకొని ఈ రకంగా చేసామండి. మేము పుణె నుంచి తెచ్చిన దానిలో 12181 అని చెప్పేసి ఒక రకం అండి. మరి తర్వాత 86032 ఓ రకం తీసుకొచ్చాము. దాన్ని డెవలప్ చేసుకున్న తర్వాతనే మా దగ్గర నాటుకున్నాము. దీనికి జీవామృతం ఇచ్చాము. మళ్ళీ తర్వాత దాంతోపాటుగా ఫిష్ అమ్ని యాసిడ్, మళ్ళీ మా ఈ మధ్యన వాళ్ళు బయోచార్ అంటే ఈ బొగ్గును మన చేనులో నుంచి ఈ పత్తిని కానీ మనం వేస్ట్గా పారేసిన వివిధ రకాలైనటువంటి ఈ కాస్టమ్ అంటే వేస్ట్ అయినటువంటి కట్టెలను వాళ్ళు పోగు చేసి అక్కడ వాళ్ళు దాన్ని ఎంత టెంపరేచర్లో మండించాలన్నా మండించి బొగ్గును తయారు చేశారు. బొగ్గును తయారు చేసి నేను అది కళ్ళారా చూసి ఇది ఏదో బాగుందని చెప్పేసి అది కూడా వాడడం జరిగింది. దానిలోకి వీళ్ళు ఫిష్ అమినో యాసిడ్, ఈ కొద్దిగా జీవామృత ఇలాంటివన్నీ మిక్స్ చేశారు. చాలా బాగుందని చెప్పేసి ఒక 20 బస్తాల ఇది కూడా వేసామండి. బయోచార్ కూడా వేసాము. ఆ రకంగానే జీవామృత ఇడుస్తుంటాము. దీని లోపల చాలా చెరుకు పడిపోతుంది, ఎక్కడ పడితే అక్కడ పడుతుంది. ఈసారి చేసి చూద్దామన్నట్లు ఇదొక్క ఫీల్డ్ మాత్రం నేను కట్టించి చూశాను. కొన్ని ఫీల్డ్లేమో కట్టించకుంటూ ఉన్నాను. ఇదొక్క ఫీల్డ్ మాత్రం కట్టించాల్సి వచ్చింది, కట్టించాను. ఇప్పటికి నాకు ఒక 18 నుంచి 20 ఎకరాల చెరుకు ఉందండి. ఈ చెరుకుని ఈ రకంగానే కొనసాగిస్తున్నా. చాలా బ్రహ్మాండమైంది. ఇప్పటి వరకు కూడా ఏది కూడా కెమికల్స్ అని వాడలేదు. ఈ గడ్డి తీయడానికి చాలా చాలా ఇబ్బందులైనాయి. ఇబ్బందులైనా పర్వాలేదు చూద్దామని చెప్పేసి ఈ 18-20 ఎకరాలకు గాను సుమారుగా 3 లక్షలు వెచ్చించాను మాన్యువల్గా తీసేయడానికి. ఈ రకంగా ప్రయాణం సాగుతుంది. చెప్పాలంటే రైతులకు నేను ఇచ్చే సలహాలు సూచనలు ఏమంటంటే, ప్రకృతి వ్యవసాయంలోకి రండి, దీనిలో మీరు ప్రాక్టికల్గా చూడండి. ఒక్కటి మెదడులో తెలిసే పురుగు ఏంటిదంటే ఏమి వేయకపోతే కాదు, మందులు వేయాలి, మందులు వేయాలి. నా ఫీల్డ్కి రండి, చూడండి ఏమి వెయ్యింది, ఎలాగ ఉంది, యూరియా కానీ డిఏపి కానీ ఏమి కానీ ఏ పంట ఏ రకంగా ఉంది మీరు చూడండి. ఇక సహజంగా వచ్చేటటువంటి కొన్ని కొన్ని ఉంటాయండి, అవి వస్తుంటాయి పోతూ ఉంటాయి. దానికి కూడా మేము కొద్దిగా జీవామృత కానీ ఏదైనా కానీ స్ప్రే చేసి దాన్ని కంట్రోల్ చేయాలని అనుకుంటున్నాము. ఈ మధ్యన కొద్దిగా కొద్ది మొక్కలు పడిపోయే ఛాన్సెస్ వచ్చింది. చిన్న చిన్న అవి లద్ది పురుగు అని చెప్పేసి దానికి ట్రైకోడర్మా దాంతో అది కంట్రోల్ అయిపోయింది, మొత్తానికి కంట్రోల్ అయిపోయింది. దీంతో పాటు నాకు డాక్టర్ మానే అని చెప్పేసి సైంటిస్ట్ మన ఈ సౌత్ ఇండియా పూరా తాను చేస్తాడండి. తమిళనాడు, మహారాష్ట్ర, ఈ కర్ణాటక, మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఇవన్నీ తిరుగుతుంటాడు. నేను ఇక్కడ గంగా జమున ఈ ఫ్యాక్టరీ నుంచి ఒక నేను పెద్ద రైతును, 20 ఎకరాల షుగర్ కేన్ ఫ్యాక్టరీ రైతును కాబట్టి వాళ్ళు మన ఫీల్డ్లోనే మీటింగ్ పెట్టించారు సార్తో, ఎలా ఉంది ఏం సంగతి అని. తాను కూడా చాలా అప్రిషియేట్ చేశాడు. ఇంకా తాను సూచనలు కూడా చాలా మట్టుకు నేను ఫాలో అవుతూ వచ్చాను. వాళ్ళకు కూడా నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే నేను ఈ షుగర్ కేన్లో రావడం ఈసారి నాలుగోసారి అయినా అనుభవం చాలా తక్కువే. కాకపోతే ఈ రకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయండి.